పెద్దపల్లి జిల్లా కేంద్రంలో dhongalu బీభత్సం సృష్టించారు. తాళం వేసి ఉన్న అపార్ట్మెంట్లో dhongalu చొరబడి రెండు అపార్ట్మెంట్లలో ఇల్లు గుల్ల చేశారు. పూర్తి వివరాలకెళ్తే పెద్దపల్లి పట్టణంలోని భూమ్నగర్ కాలనీ 6వ వార్డులో ఓ అపార్ట్మెంట్లోకి చొరబడిన dhongalu రెండు ఇళ్లను గుల్ల చేశారు. అపార్ట్మెంట్లో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసిన dhongalu సందీప్ మరియు సదయ్య అనే ఇద్దరికి సంబంధించిన రెండు అపార్ట్మెంట్లలో తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డాడు. సందీప్ ఇతర దేశాలకు వెళ్ళగా సదయ్య అనే వ్యక్తి తీర్థయాత్రలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఘటనా స్థలానికి పోలీసులు క్లూస్ టీం బృందం చేరుకొని విచారణ చేపట్టారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే భూమ్నగర్ కాలనీలో ఒక్కసారిగా రెండు అపార్ట్మెంట్లలో దొంగతనం జరగడంతో కాలనీ వాసులు ఒక్కసారిగా భయాందోళనకు గురైనారు. ఘటనా స్థలానికి రామగుండం క్లూస్ టీం బృందం చేరుకొని పూర్తి విచారణ చేపట్టారు. దొంగతనం జరిగిన అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు లేకపోవడంతో ఈ కేసు పోలీసులకు సవాల్గా మారింది. ఘటనా స్థలానికి చేరుకున్న పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్ దొంగతనం జరిగిన తీరును క్షుణ్ణంగా పరిశీలించారు. 7వ వార్డు గుండా ఓపెన్ ప్లాట్ నుంచి వచ్చిన దొంగ గోడ దూకి మెట్ల మార్గం ద్వారా లోనికి ప్రవేశించాడని, తాళాలు వేసి ఉన్న రెండు ఇండ్లలో దొంగతనానికి పాల్పడ్డట్టుగా పోలీసులు గుర్తించారు. స్థానికులను, పక్క ప్లాట్ వాళ్లను విచారిస్తున్న పోలీసులు పూర్తి విచారణ చేపట్టారు.
ఒకసారి
ఒకసారి ఈ మధ్య మేము వాళ్ళే కావచ్చు మేము అనుకున్నాం.
వీళ్ళే రాత్రి ఎటువైనా రాత్రి వస్తారు కదా, వాళ్ళే కావచ్చు అని మేము అనుకున్నాం.
ఏ నైట్ అయినా వస్తారు కదా,
నైట్ పోతూ ఉంటుందా?
ఆ?
నైట్
అంటే వీళ్ళు అటు వెళ్ళిర్రు
ఎటువైనా కూడా రాత్రి వస్తారు వస్తారు.
అటు వెళ్ళింది కదా, ఎటు వెళ్ళినా కానీ నైట్ వరకు వస్తారు.
తిరుపతికి వెళ్ళారు.
అలా ఆయన బ్యాంకులో పనిచేస్తారు కదా, కాబట్టి ఏ నైట్ అయినా ఇంటికి వస్తారని మేము కూడా
నైట్ వరకు వస్తూ ఉంటారా? మార్నింగ్ చూస్తారా?
మార్నింగ్
మార్నింగ్ అంటే వాళ్ళ చెప్పులు అక్కడే ఉంటాయి. ఎటన్నా వెళ్ళేస్తే చెప్పులు కనిపిస్తాయి. ఆ చెప్పులను చూసి నేను అక్కడికి వెళ్తే, దగ్గరికి వెళ్తే ఇట్లా హోల్స్ పడి ఉన్నాయి, లాకు ఓపెన్ చేసి ఉంది.
చెప్పులు లేవు.
లాక్ కూడా ఇక్కడ లేదు, పైన పెట్టేసి.
తెల్లారి మేము లేచేసరికి అంత మా వెంకటేష్ అయ్య పిలిచిండు. మాకు కూడా తెలియదు. మేము రాత్రి 1 దాకా తెలుగుతున్నాము, 1కి పండుకున్నాం. లేచి చూసి ఆ బోలి అది మన వెంకటేశయ్య అంకుల్ రండి మీది ఇక్కడ అన్నాడు. అన్నలో పోయిండు. పోయి చూసే వరకు రెండు ఇళ్ళల్లో లాక్ తీసినారు, పలగొట్టిండు. అంతే ఇక మేము అందరం ఆ జమైను చూసినాం. అంతవరకే తెలిసింది.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
11 నెలలు, 11 నెలల నుండి ఉంటాను.